చదువుకి వయసు కాదేది అనర్హం అంటూ నిరూపించాడు ఒక ఎనభై ఏళ్ల వయసు గల వ్యక్తి. ప్రస్తుత ఆధునిక కాలంలో చిన్న చిన్న ఫెయిల్యూర్కి సూసైడ్ చేసుకుంటున్నారు యువత. అలాంటిది ఎనభై ఏళ్ల వయసులో లాయర్ అయ్యి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచాడు ఓ పెద్దాయన. ఇంతకు ఎవరా పెద్దాయన, ఏంది ఆయన కథ? నకిరేకల్ మండల పరిధిలోని మంగళపల్లి గ్రామానికి చెందిన బిచినేపల్లి ప్రకాశ్రావు. ఈయన పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మంగళపల్లి గ్రామంలో జన్మించాడు. బాల్యం మొత్తం నల్గొండ జిల్లాలోని నకిరేకల్ మండలం మంగళపల్లిలో కొనసాగగా ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జిల్లా పరిషత్తు పర్యవేక్షణ అధికారిగా ఉద్యోగ విరమణ చేశారు. పంతొమ్మిది వందల అరవైలో మిర్యాలగూడ డివిజన్లో ఎన్ఎస్పి డివిజన్లో పనిచేశాడు. దానికి రాజీనామా చేసిన తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆబ్కారీ శాఖలో కొంతకాలం పనిచేశాడు. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో తనకు బైపాస్ సర్జరీ కాగా కోడలు కూడా అనారోగ్య కారణాల వల్ల మృతి చెందింది. అదేవిధంగా రెండు వేల పన్నెండులో తన యొక్క సతీమణి కూడా మరణించింది. రెండు వేల పదహారులో తన పెద్ద కొడుకు మృతి చెందాడు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో చిన్న కొడుకు రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యి మృతి చెందాడు. కుటుంబ సభ్యులు ఒకరి తర్వాత ఒకరు మరణించినా కూడా ఏ రోజు కూడా తన ఆత్మస్థైర్యాన్ని కోల్పోలేదు. ధైర్యం ఎప్పుడు దెబ్బతినకుండా ముందుకు సాగాడు. ఆబ్కారీ శాఖలో కొంతకాలం తర్వాత దానికి కూడా రాజీనామా చేసిన తర్వాత మంగళపల్లి గ్రామంలో కొంతకాలం విశ్రాంతి తీసుకున్న తర్వాత రాత్రుబడులు, అదేవిధంగా ఎంతోమంది పేదలకు విద్య వైద్యం అందించాలని ఉస్మానియా గాంధీ ఆసుపత్రిలో చేర్పించి వాళ్ళకి బతికించానని చెప్పారు. గ్రామాలలో చేసే పంచాయతీలు చట్టబద్ధమైన పంచాయతీలు కాదని, అదేవిధంగా చట్టం తేలేకపోవడం చాలా పెద్ద నేరమని, చట్టాలన్నీ నేర్చుకోవాలని విధంగా ప్రతి గ్రామంలో చట్టాలపై అవగాహన సదస్సులు కూడా నిర్వహించారు. హైదరాబాద్లోని ఎల్ఎల్బి రెండు వేల తొమ్మిదిలో పిఎఫ్ఆర్ కాలేజీలో అడ్మిషన్ రెండు వేల పదకొండవ సంవత్సరంలో లా పూర్తి చేశాడు. ఆ తర్వాత రెండు వేల పన్నెండు నుండి ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. దాదాపు కేసులు టేకప్ చేసిన ఏడు కేసుల్లో నాలుగు కేసులు విజయవంతం అయ్యాయని, మిగతా మూడు కేసులు కూడా విజయవంతం అవుతున్నాయన్నారు. ప్రస్తుత చట్టాలు అనేవి బలహీనులకు అన్యాయం జరుగుతున్నాయని, ఒక రోజుకు ఎన్నో వందల కేసులు నమోదవుతున్నాయని, కానీ లాయర్లు ఆలస్యం చేస్తున్నారన్నారు. ఆలస్యమైన తీర్పు చాలా భయంకరమైందన్నారు. అందుకే ప్రస్తుతం జనాలలో కోర్టు మీద నమ్మకం కూడా పోతున్నదని అభిప్రాయం వ్యక్తం చేశారు. తన ఎనభై ఏళ్ల వయసులో లాయర్గా అనేక కేసులను విజయవంతంగా విజయం సాధిస్తున్న బిజినేపల్లి ప్రకాష్ రావుకు పలువురు అభినందనలు చెప్తున్నారు. ఎంతోమంది ఆయనను ఆదర్శంగా తీసుకుంటున్నారు.
బిజినేపల్లి ప్రకాశ్రావు. మా నాయనగారి పేరు విఠలరావు గారు. మాది మంగళపల్లి గ్రామం. మా గ్రామం లోపల చందుపట్ల పోయి చదువుకున్నాం. ఎల్ఎల్బి కంప్లీట్ చేసి అడ్వకేట్గా ప్రస్తుతం పనిచేస్తున్నాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా ప్రతి పేదవాడికి చదువు రావాలనే ఇంటెన్షన్, పేదవాడు ఆరోగ్యంగా ఉండాలనే ఇంటెన్షన్తో స్వామి వివేకానంద సూక్తులని పబ్లిక్ రిలేషన్ వాళ్ళు ప్రింట్ చేసిన దాంట్లో దరిద్ర నారాయణులందరూ దేవుని బిడ్డలే, నా దేశంలోని చదువర్లు చదువులేని పశువుల కాపర్ల వద్ద పోయి చదువు చెప్పగలరు అన్నప్పుడు నేను ఆ రోజుల్లో పంతొమ్మిది వందల అరవై మూడు అరవై నాలుగులో ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. ఆ డిపార్ట్మెంట్లో బాగా అవినీతి ఎక్కువగా ఉండేది. దానికి రాజీనామా ఇచ్చేసి మా మంగళపల్లి గ్రామంలో బజ బజార్న రాత్రి పాఠశాల పెట్టి ప్రతి పేదవాడికి చదువు అందించాలనే సంకల్పంతో ఇచ్చాను. అదేవిధంగా నేను ఏడు కేసులు టేకప్ చేశాను. నాలుగు కేసుల్లో విజయవంతం చేశాను. ఈ మూడు కేసులు కూడా పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా పూర్తి చేయగలుగుతాననే ధైర్యం, గెలవగలుగుతాననేటువంటి మనోధైర్యం ఉంది. అన్ని విధాలా న్యాయమైందని నా మనసు దోచిన మా తీసుకొని నేను ఫీజు కోసం మాత్రమే కేసు తీసుకొనేరుగా అలాంటి సందర్భం లోపలనే ఈ విజయవంతమైన కార్యక్రమం చేసింది.